ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పదకొండవ వచనము. సహించిన వారిని ధన్యులనుకొనుచున్నాము గదా. మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి. ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకుని ఉన్నారు. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దేవుని సృష్టి అంతటిని మనము గమనించవలసింది సహనము కలిగి ఉండడము నేర్చుకోవాలి. కానీ లోకమైతే ఆ అసహనమును తొందరపాటును నేర్పుతూ ఉంది. అయితే నీవెంత పరిగెత్తినా దేవుని నియమము మాత్రము మారదు, దేవుని పద్ధతి మారదు. వేగవంతమైన ఈ లోకములో వేచి ఉండలేని ఈ లోకములో, ఓపిక పట్టలేని ఈ లోకములో సహనము కలిగిన వారే అంతము వరకు నిలుస్తారు, జయిస్తారు, సాధిస్తారు. యోబు తన సహనము ద్వారా రెండంతల దీవెన పొందెను. స్నేహితుల కొరకు ప్రార్థించి రక్షించెను. సహనమును చూపుట ద్వారా సంతోషము నిత్యమును అనుభవించగలము. యోబు పొందిన శ్రమ కంటే అధికమైన శ్రమను లోకములో కనుగొనుట అసాధ్యము. పరిస్థితులు యోబుకు వ్యతిరేకముగా ఉన్నవి. ఏలయనగా అతడు తన ఆస్తిని, ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నాడు. తన ప్రియమైన బిడ్డలను కూడా పోగొట్టుకున్నాడు. ఆయన భార్య అతనికి వ్యతిరేకముగా ఉన్నది. అతని స్నేహితులు అతనికి వ్యతిరేకులయ్యారు. యోబు దేవుని ఎడల సహనాన్ని కోల్పోయి తన విశ్వాసమును వదిలివేయాలని సాతానుడు ఊహించాడు. అయితే అలా జరగలేదు. దేవునిపై తనకున్న విశ్వాసాన్ని యోబు వదిలిపై వేయలేదు. యోబు గ్రంథము పదమూడవ అధ్యాయము పదహైదవ వచనములో, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను, ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపరుతునని సెలవిస్తూ ఉన్నాడు. నీ జీవితంలో శ్రమలు రాకుండా నీవు సహించువాడవుగా ఉండలేవు. యుద్ధములు లేకుండా విజయాలు ఉండవు. లోయలు లేకుండా కొండ శిఖరాలు ఉండవు. అలాగుని నీకు దీవెన కావాలంటే భారము భరించుటకును యుద్ధము చేయుటకును సిద్ధపడి ఉండవలేను. సహించిన వారే ధన్యులు, సహనము లేని వారు దరిద్రులు. కనుక ప్రియులారా, మీరు సహనమును వహించి ధన్యత పొందవలనని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.